చేసి దేవుడి ఉచితమైన రక్షణని నిర్లక్ష్యం చేసిన కారణాన్ని బట్టి పాపానికి జీతము మరణం, మరణానికి జీతము నరకం. ఏమండి, రక్షణ పొందండి అంటే ఈ రోజు కూడా ఎంతమంది బ్రేకులు వేస్తున్నారు. అయ్యో, కాలము సంపూర్ణమై ఉంది, దేవుని రాక సమీపంగా ఉంది, రక్షణ పొందండి అని మొత్తుకుంటూ ఉంటే నో, మా ఆయన ఒప్పుకోవట్లా, మా ఆడలు ఒప్పుకోవట్లా. ఏమంటే చిన్న జోక్ చెబుతాను, జోక్ కాదు నిజం, భయం జరిగింది, వింటారా? గడి సోదం చెప్పు, సోదం చెప్పు. దొరచెవులు, దొరచెవులు దగ్గర ఒకటి చెబుతా వినండి. ఏం చెవులు? దొరచెవులు. దొరచెవులా కాదా? ఎక్కడో జరిగింది ఆ మూలన వెంటనే చేసింది చెవులు. ఎంత పనిలో ఉండే సరే ఫస్ట్ ఒకటి కొట్టాల్సిందే చెవులు, అవునా? నేను ఒక ఎత్తుకి ఒక ప్రాంతంలో బాప్తిసం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక వారం తర్వాత ప్రభు బల్ల తీసుకున్నాడు, ప్రభు బల్లలో పాలు పొందులు పొందాడు. పొందిన తర్వాత మరొక వచ్చే వారంలోకి నేను ఒక 3 గంటల ప్రాంతంలో ప్రయాణమై బయలుదేరి వెళ్తున్నా. బయలుదేరి వెళ్తుంటే ఎండకి ఇదే టైం, మే నెల, ఇదే నెల, ఏ నెల అండి? మే నెల, మే నెలనా? అవునా? వేసవి కాలం, శామరం ఈడ్చిపడుతుంది. నేను బయలుదేరి వెళ్తే నాకు ఎదురొస్తున్నాడు మనోడు. ఎందుకు తెలుసా? నేను అనుకున్నా నా ఆత్మీయ బిడ్డ కనుక, నేను రక్షణ ఇచ్చాను కనుక ఏదన్నా నాకు సత్సరి చేయటానికి ఏదన్నా మరి ఆత్మీయ తండ్రి కనుక నాకేదన్నా తీసుకొస్తున్నాడేమో అని చెప్పి నేను ఆశపడుతున్నా. మనోడు ఏం చేసింది తెలుసా? ఏం చేశాడు తెలుసా? అర్జెంటుగా ఎదుర్కొచ్చి నిలబడ్డాడు. నిలబడి, పాస్టర్ గారు, చెప్పు నాయన, నేనేమనుకున్నా నాకేదన్నా తీసుకొచ్చాడు అనుకున్నా నేను. నో, నా ఆశ అంతా అడియాస చేసి అంటాడు. పాస్టర్ గారు అండి, చెప్పు నాయన, వందసార్లు చెబుతున్నా పాస్టర్ గారు, పాస్టర్ గారు చెప్పు. మరే మా అమ్మ, చెప్పు మిమ్మ, మా అమ్మ రాత్రి కొట్టింది. ఏం చేసింది?
కొట్టింది.
ఎందుకు నాయన? ఇద్దరు బిడ్డ తండ్రి కదా. ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు బిడ్డ తండ్రి. ఎన్ని సంవత్సరాలు? 35 ఉంటాయి. నేను మిమ్మ కొట్టమేంది నాయన?
కొట్టిందన్నా. ఎందుకు? అదే నువ్వు మొన్న వారం కింద ఇచ్చావుగా బాప్తిసం, అది వద్దంటుంది. వద్దంటే నీ దుంప తెగ, నీకు అన్ని చెప్పించా కదరా నాయనా. నో, మమ్మ రాత్రి కాల సమయంలో కొట్టింది, ఉన్నపాటిగా ఇంట్లో నుంచి వెళ్ళిపోమంది. అందుకని మరలా నీళ్ళలోకి వెళ్తే నన్ను ముంచావుగా, నేను నిన్ను ముంచుతా, తిరిగి నీకు రిటర్న్ ఇస్తా. ఒరే, నేనేమన్నా నాకు అర్థం కావట్లేగా. ఏంట్రా నువ్వు నన్ను ముంచేది, తిరిగి నాకు ఇచ్చేది ఏంటిరా? నీళ్ళలో ముంచేది ఇచ్చేది దేవుని యొక్క యాజకుడు పాత్ర పని. నేను నీళ్ళలో ముంచినప్పుడు, నా ద్వారా నేను రిలీజ్ చేసినప్పుడు ఆయన ఆకాశమందు విని తన దాసుని యొక్క మొర చొప్పున నీకు రక్షణ కలిగిస్తాడు. ఏంటి రక్షణ కలిగిస్తాడు రా? మీ అమ్మ కొట్టిందని చెప్పి నా వద్దకు వచ్చి నన్ను ముంచుతావా? నన్ను ముంచితే తిరిగి అది వస్తుందా వెనక్కి? నో. దేవునిని విసర్జించిన వాడి యొక్క గుడారము పెరికి వేయబడుతుంది. జాగ్రత్త. యెహోవాని విసర్జించిన వాడి యొక్క జీవితము, వాడి దీపము, వాని యొక్క గుడారము నిర్మూలమైపోతుంది. సోదరుడా వద్దు, నువ్వు ఇచ్చేది నేను తీసుకునేది, నేను ఇస్తా, నువ్వు తీసుకోవాలి. నువ్వు తీసుకున్నావు, నువ్వు మీ అమ్మ చేత తనులు విను, లేదా ఆ ఇంటి చేత వెలివేయబడు. క్రీస్తుని విడిచిపెట్టవద్దు. విడిచిపెట్టావా అన్నీ నీకు సంభవిస్తాయి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము చూడు. ప్రియమైన జనరంగమా, 3వ వచనం చదువు. ఈ అపహాస్యకులు ఏం చేస్తారు తెలుసా? వారు రక్షణ పొందరు, పొందిన వారిని మరలా స్థిరంగా ఉంచరు. అందుకు దేవుని లేఖనము ఇలాగ సాక్ష్యం ఇచ్చింది.
మూఢుల నోట బెల్లం వంటి గర్భమున్నది, జ్ఞానుల పెదవులు వారిని కాపాడును.
జ్ఞానుల పెదవులు వారిని కాపాడుతాయి. అంటే దేవుని వద్దకు వస్తే దైవ సేవకుడి నుంచి వచ్చే మాట జ్ఞానంతో నింపబడి ఉందని సాక్ష్యం ఇవ్వబడుతుంది.
ఎద్దులు లేని చోట,
ఎద్దులు లేని చోట
గాదెయందు ధాన్యం ఉండదు.
గాదియు ధాన్యం ఉండదు.
ఎద్దుల బలం చేత విస్తారముగా వచ్చుబడి కలుగును.
ఎద్దులు బలము చేత విస్తారమైన
వచ్చుబడి కలుగును.
ఆహారము. అబ్బాయి స్వరం చెప్పు.
హల్లెలూయా.
ఏమొస్తుందట?
విస్తారం.
ఈరోజు వ్యవసాయం చేస్తున్నారు. ఎగసాయము ఎంతమంది చేస్తున్నారు? ఎద్దులతో చేస్తున్నారా? లేదు, ఎద్దులు లేకుండా చేస్తున్నారు. అందుకే ధాన్యం లేదు. గాదెలు ఎంతమంది తెలుసు? గాదెలు తెలుసా? తెలుసా? ఒకప్పుడు గాదె నిండా సమృద్ధి ఉండేది, ఈరోజు ఉందా? అంటే వాక్యము పోలుస్తుంది ఏంటి అంటే, ఈరోజు ఈ తరములో బోధకుడిని ఎలా పోలుస్తుందంటే, ఎద్దులు లేకుండా వ్యవసాయం చేస్తున్నారు. అంటే పునాది లేకుండా, స్థిరం అనేది లేకుండా, వారు 50 మందా, 10 మందా, ఐదుగురా, నలుగురా, ఇద్దరా, ఏ సంఘమైనా ఒకరితో ప్రారంభమవుతుంది. ఏ సంఘమైనా ఒకరితో ప్రారంభమవుతుంది. అది అంతై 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 పదంతులుగాను, 20 గాను, 30 గాను, 100 గాను, 60 గాను, 100 గాను ఫలించాలి. అవునా? ఈరోజు ఫలించుకుందా? ఈరోజు ఫలితం ఉందా? ఫలిస్తున్నారా? సంఘములో ఫలితం ఉందా? ఫలము లేకపోగా ఉన్నవారే జారిపోతున్న స్థితి. What is this? What problem? క్యా కరేగా? మై సునో. ఏమవుతుంది? సంఘము బండ మీద కట్టాలి. సంఘములో వ్యక్తులు బండ మీద స్టాండర్డ్గా నిలబడాలి. ఆ బండ క్రీస్తు, క్రీస్తుతో అంటుకట్టబడాలి. ఎవరితో అంటుకట్టబడాలి?
క్రీస్తుతో
నీతిమంతుడైన దైవ సేవకుని పాత్ర తృణీకరించకూడదు. తృణీకరించాడు సౌలు. ఏమైపోయాడు? ఏమయ్యాడండి? ఏమయ్యాడు?
తమ కాలం
ఏమయ్యాడమ్మా?
ఎక్స్పైర్ అయిపోయింది.
సౌలు అనే వ్యక్తి దైవ సేవకుని తృణీకరించాడు. ఏమైపోయాడు? పతనమైపోయాడు. ఆత్మని కోల్పోయాడు. పరిశుద్ధ ఆత్మ దేవునికి చోటు లేకుండా అయిపోయింది. ఈరోజు చాలా మంది దేవుని యొక్క దాసుల్ని తృణీకరిస్తూ ఉన్నారు. అంటే నీతిమంతులుగా ఉన్న దైవ సేవకుల్ని తృణీకరించొద్దు. మీ మీద ఉన్న నాయకులు ఇస్తున్న ఆ యొక్క గైడెన్స్ తీసుకోవాలి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో చక్కగా రాయబడి ఉంది తెలుసా? మీ నాయకుల మీద, మీ మీద ఉన్న నాయకులు మీకు ఇచ్చిన గైడెన్స్ తీసుకోవాలి. గొర్రెలుగా ఉన్న వాళ్ళు కనాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? కాపరా గొర్రె కనేది?
అది కూడా తెలియదా మరి? దాన్ని కూడా చెబితే నేను త్వరగా టకటకట చెప్తా. గొర్రెలు ఏం చేయాలి? గొర్రెలు కాపరిని ఉతికి ఆరేయాలి. ఏం చేయాలి? ఉతికి ఆరేస్తారా? నిజమా? తర్వాత ఇంకొక ఆయన ఉతికి ఆరేసాను చూడండి, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం చదువు.
నీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క
నీ పైన నాయకులుగా ఉన్నవారి లెక్క
ఒప్పచెప్పవలసిన వారి వలె
అప్పచెప్పవలసిన వారి వలె
మీ ఆత్మలను కాయచు.